సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అది మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మరొక అల్పపీడనం ఏర్పడబోతున్నట్టుగా తెలుస్తుంది. అందుకే విపరీతమైన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. మనకి హిందూ మహాసముద్రంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడుతూ ఉంది. అయితే ప్రజెంటు ఇది మనకి బలపడడానికి నలభై ఎనిమిది గంటల సమయం అయితే పడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ లోపల విపరీతమైన ఎండలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట ఆంధ్రప్రదేశ్లో. సో విపరీతమైన ఎండలు ఉన్నప్పటికీ కూడా ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మనకి శనివారం ఏ ఏ ఏ ఏ ప్రాంతాల్లో అయితే మనకి కొన్ని ప్రాంతాల్లో మాత్రం చిరుజల్లు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి ఏంటంటే మనకి ప్రకాశం ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణ అనుకున్న ప్రకాశం ప్రాంతాల్లో కొన్ని జిల్లాల్లో మనకి వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతోపాటు ఈస్ట్ గోదావరిలోని అంటే ఈస్ట్ గోదావరి బార్డర్లో తెలంగాణ ఛత్తీస్గఢ్ ఈస్ట్ గోదావరి బార్డర్లో కొన్ని ప్రాంతాల్లోనూ, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లోనూ ఇక్కడ వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మనకి ఎండలు అయితే గట్టిగా కాయబోతూ ఉన్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.